Hi friends, welcome to my channel. Bittu అహల్యతో ఇలా అంటుంటాడు, బాబాయ్ వచ్చుంటాడు అత్త, నేను ఫోన్ చేస్తాను అని అనగానే అలాగే అంటుంది అహల్య. ఇక బిట్టు నందుకి కాల్ చేసి ఎక్కడున్నావు బాబాయ్ అని అడుగుతుండగా పై ఫ్లోర్లో ఉన్న వచ్చేయి, కానీ లిఫ్ట్ పనిచేయట్లేదు, స్టెప్స్ పై నుండి రా అని నందు బిట్టుకి చెప్పి కాల్ కట్ చేస్తాడు. అప్పటికే ఆ పై ఫ్లోర్లో ఉన్న వ్యక్తులందరినీ కిందికి ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళిపోమని, లిఫ్ట్ కూడా ఆఫ్ చేయమని నందు ఆర్డర్స్ వేసేస్తాడు పని వాళ్ళకి. ఇక అత్త బాబాయ్ పై ఫ్లోర్లో ఉన్నాడట, వెళ్దాం పదా అని అంటుండగా వద్దు నువ్వద్దు, నేను వెళ్ళి మాట్లాడొస్తా ప్లీజ్ అని అహల్య అనగానే అలాగే అంటూ బిట్టు అక్కడే ఆగిపోతాడు. ఇక మెల్లిగా స్టెప్స్ ఎక్కడం స్టార్ట్ చేస్తుంది అహల్య. అసలే ప్రెగ్నెంట్, స్టెప్స్ అవ్వడం వల్ల నీరసంగా తటపటాయిస్తూ ఆయాసపడుతూ స్టెప్స్ ఎక్కుతూ వస్తూ ఉంటుంది అహల్య. అహల్య తనని మాట్లాడ కోసం వచ్చిందని తెలుసుకున్న నందు ఎలాగైనా అతిథి దారి నుండి అహల్యని తప్పించాలని అక్కడ ఆయిల్ can ఉండడంతో అక్కడ పై ఫ్లోర్లో వాటర్లో ఆయిల్ పోస్తాడు కాలు జారడానికి. ఇక మెల్లిగా ఆయాసపడుతూ అహల్య పైకెక్కుతూ ఉంటుంది. అప్పుడే గౌతమ్ ఆ కన్స్ట్రక్షన్ సైట్ ముందుకి వచ్చి జీపు ఆపి అక్కడే ఉన్న బిట్టుతో అత్తెక్కడా అని అడుగుతుండగా నందు బాబాయ్తో మాట్లాడడానికి పైకి వెళ్ళింది మామయ్య అని చెప్తూ ఉంటాడు బిట్టు. అవునా, ఏ ఫ్లోర్ అని గౌతమ్ అడగ్గా టాప్ ఫ్లోర్ అని అంటూనే లిఫ్ట్ పనిచేయట్లేదట మామయ్య, స్టెప్స్ ఎక్కుతూ వెళ్ళింది అత్త అని అనగానే కంగారుగా పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటాడు గౌతమ్. నందు కోసం ఆయాసపడుతూ అహల్య టాప్ ఫ్లోర్కి వచ్చి నందుగారు నందుగారు అని పిలుస్తుండగా ఒక పిల్లర్ పక్కన దాక్కుంటాడు నందు. అలా వెతుక్కుంటూ వెళ్తూ వాటర్లో ఉన్న ఆయిల్లో కాలు వేసి జారి ఆ టాప్ ఫ్లోర్ నుండి కింద పడిపోబోతుంటుంది అహల్య. అప్పుడే అదే టైంలో పరుగున వచ్చిన గౌతమ్ అహల్య కింద పడకుండా చెయ్యి పట్టుకొని ఆపుతాడు. ఒక్క నిమిషం అహల్య గుండె ఆగిపోయినట్టు ఫీల్ అవుతుంది. ఇక గట్టిగా గౌతమ్ లాగడంతో అహల్య వెళ్ళి గౌతమ్ చెస్ట్ని గట్టిగా గుద్దుకుంటుంది. ఒక్క నిమిషంలో తేరుకొని మీరా అని అడుగుతూ ఉంటుంది అహల్య. ఏం చేశారండి మీరు, అసలు ఇక్కడికి ఎందుకు వచ్చారు మీరు, ఏం జరిగిందో తెలుసా మీకు, ఒక్క క్షణం నేను లేట్ అయి ఉంటే మీరు ఇక్కడ నుండి పడిపోయేవాళ్ళు అని అంటుండగా అహల్య తలదించుకుంటుంది. నందుతో మాట్లాడడానికి వచ్చాను అని అంటూ అహల్య సమాధానం ఇవ్వగానే కోపంతో రగిలిపోతూ, మీరు మాట్లాడితే నందు ఒప్పుకుంటాడనే అనుకుంటున్నారా? అయినా మీరు ప్రెగ్నెంట్, ఇన్ని స్టెప్స్ ఎక్కుతూ ఎలా వచ్చారు అని అరుస్తూ ఉంటాడు గౌతమ్. అలాగని శ్రావ్య నందుని అలాగే వదిలేయమంటారా? వాళ్ళ పెళ్లి జరగడానికి ఏదో ఒకటి చెయ్యాలి కదా అని అహల్య అంటుండగా, మీరు ఆవేశపడకండి, మీకు దండం పెడతాను అంటూ రెండు చేతులెత్తి జోడించి దండం పెడుతూ, నేను లేకుండా మీరు బయటికి రావద్దు అని అంటూ పదండి అని తీసుకువెళ్ళబోతూ ఉండగా అహల్య కాలికి దెబ్బ తగిలి రక్తం కారడంతో ఎత్తుకొని కిందికి దిగి వస్తూ ఉంటాడు గౌతమ్. కిందికి దిగి కింద దించగానే వెనకాల నుండి క్లాప్స్ కొడుతూ నందు బయటికి వస్తాడు. వా వా, కన్స్ట్రక్షన్ సైట్లో ఎమోషనల్ రొమాన్స్ అని వెటకారంగా మాట్లాడుతూ ఉంటాడు నందు. నందు అని గట్టిగా అంటుంటాడు గౌతమ్. నీకు సిగ్గుగా లేదా నందు అంటూ అరుస్తున్నావు, నా చెల్లి ప్లేస్లో వేరే వాళ్ళని ఎత్తుకొని తిరుగుతున్నావు అని నందు గౌతమ్ని అవమానించగా, ప్లీజ్ మీరు సీరియస్ అవ్వకండి, మీతో మాట్లాడడానికే వచ్చాం అని అహల్య అంటూ ఉంటుంది. నా చెల్లి అతిథికి న్యాయం జరిగే వరకు ఎంతమంది వచ్చి బ్రతిమిలాడినా కూడా నేను శ్రావ్యని పెళ్లి చేసుకోను అని కోపంతో రగిలిపోతూ నందు అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అహల్య గౌతమ్ బాధపడుతూ అలాగే ఉండిపోతారు. రాత్రవగానే అహల్య ఇంటి ముందు అటు ఇటు తిరుగుతుండగా బైక్ పైన వచ్చిన గౌతమ్ ఏమైంది అని, ఎవరి కోసం ఎదురు చూస్తున్నారు అని అడగగానే, అతిథి కోసం ఎదురు చూస్తున్నాను, అతిథి ఇంట్లో లేదు, మార్నింగ్ గొడవైనప్పటి నుంచి కనిపించట్లేదు అని అంటూ ఉండగా, ఇంకెక్కడికి వెళ్తుంది, మా ఇల్లు వాళ్ళ ఇల్లు తప్ప తనకేదీ తెలీదు, వాళ్ళ ఇంటికి అలిగి వెళ్ళిపోయిందేమో, పదండి అని పైకి తీసుకెళ్తూ ఉంటాడు అహల్యని గౌతమ్. అదే టైంలో శ్రావ్య అనామిక కార్తిక్ రూమ్లో ఉండగా యామిని కార్తిక్కి కాల్ చేసి అతిథి టూ అవర్స్ నుంచి ఫోన్ లిఫ్ట్ చేయట్లేదని ఏమైంది అని అడుగుతూ ఉంటుంది. మార్నింగ్ గొడవైందని, మార్నింగ్ జరిగిన గొడవని అతిథి ప్రేమ గుర్తులని గౌతమ్ పారేశాడని చెప్పడం, ఆ తర్వాత వాటిని అతిథి కిరోసిన్ పోసి తగలబెట్టడం అన్నీ యామినికి వివరించి గౌతమ్ రూమ్లో ఉందేమో నేను మళ్ళీ కాల్ చేపిస్తాను అని అంటూ అనామిక కాల్ కట్ చేస్తుంది. అప్పుడే అహల్య గౌతమ్ స్టెప్స్ ఎక్కుతూ పైకి వస్తుంటారు. అతిథి ఎక్కడా అని ఆ అనామిక అడుగుతుండగా, ఇంకెక్కడ అతిథి, అలిగి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయినట్టుంది అని గౌతమ్ అంటుండగా, వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతే యామిని గారు మనకెందుకు కాల్ చేస్తారు అని అనగానే అహల్య గౌతమ్ ఇద్దరు షాక్ అవుతారు. మరి అతిథి ఎక్కడికి వెళ్ళినట్టు అని అహల్య బాధగా అడుగుతుండగా, ఇంకెక్కడికి వెళ్తుంది, దాని జీవితంలోకి వచ్చి దాన్ని నాశనం చేసిందే కాకుండా దాని ప్రేమ గుర్తులని కూడా నాశనం చేశావు అని భానుమతి తిడుతూ ఉండగా, బామ్మ, ఈరోజు జరిగిన గొడవకి అహల్యకి సంబంధం లేదని చెప్పాను కదా అని గౌతమ్ అరుస్తుండగా, ఈరోజు సంబంధం లేకపోవచ్చు, కానీ అతిథి వచ్చినప్పటి నుంచి అహల్య వల్లే కష్టాలు పడుతుంది, అసలు అతిథి జీవితాన్ని నాశనం చేసింది అహల్యే అని అంటుండగా అర్జున్ ప్రసాద్ ఆపండి, ఇంకా ఫస్ట్ అతిథి ఎక్కడికి వెళ్ళిందో చూడండి అని అంటుండగా పదండి అహల్య గారు అంటూ గౌతమ్ అహల్యని తీసుకొని అతిథిని వెతకడానికి వెళ్ళిపోతాడు. కార్తిక్ నువ్వు కూడా రా అని అంటూ సుభద్రతో యామిని కాల్ చేస్తే కాస్త మేనేజ్ చేయమని చెప్పి అర్జున్ ప్రసాద్ కూడా వెతకడానికి వెళ్ళిపోతాడు. ఇక అతిథి ఏమో ఒక పబ్లో కూర్చొని జరిగిందంతా ఆలోచిస్తూ ఉండగా అతిథిని మూడు నుండి బయటికి తీసుకురావడానికి షార్ట్స్ తాగిస్తూ ఉంటారు ఫ్రెండ్స్. అలా ఒక్కొక్క షాట్ తాగుతూ రిపీట్ రిపీట్ అంటూ బాగా తాకేస్తుంది అతిథి. ఇప్పుడు అతిథి ప్రమాదంలో పడనుందా? తాగిన అతిథిని ఇంటికి ఎవరు చేరుస్తారు? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.